హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మలయాళ నటి Madonna Sebastian గ్లామర్ షోపై వచ్చిన విమర్శలకు దీటుగా స్పందించింది. గ్లామర్, అసభ్యత ఒకటి కాదని, తనకు ఏం చేయాలో స్పష్టంగా తెలుసని పేర్కొంది. ఈ విషయంలో తన పట్ల ఎలాంటి అపోహలు అవసరం లేదని తేల్చి చెప్పింది. మలయాళ బ్యూటీ మడోనా సెబాస్టియన్ గురించి చాలా మందికి పరిచయం అవసరం లేదు. ఈ అమ్మడు ఎక్కువగా మలయాళ, తమిళ సినిమాల్లో కనిపించింది. కానీ మలయాళ బ్లాక్ బస్టర్ ప్రేమమ్ సినిమా చూసిన వారు మాత్రం మడోనాను అంత ఈజీగా మర్చిపోలేరు. ఇక ఈ మలయాళ బ్యూటీ తెలుగులో కూడా రెండు సినిమాల్లో నటించింది. వాటిలో ఒకటి ప్రేమం రీమేక్ కాదా రెండవది నాని హీరోగా వచ్చిన Shyam Singha Roy. ఈ రెండు సినిమాలతో తెలుగు ఆడియన్స్ ని సైతం మెప్పించింది. కానీ అవకాశాలు మాత్రం దక్కించుకోలేకపోయింది. 9. బిగ్ బాస్లో డబుల్ ట్విస్ట్. ఎలిమినేట్ అయిన పచ్చళ్ల పాప శ్రీజ రీ ఎంట్రీ ఫిక్స్. ఇక Madonna Sebastian గ్లామర్ షోకి దూరంగా ఉంటుంది. చేసిన తక్కువ సినిమాలే అయినా ఎక్కువ స్కిన్ షో మాత్రం చేయలేదు. కానీ ఇటీవల ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫోటో చూసి ఆమె ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. పొట్టి బట్టలు వేసుకుని స్కిన్ షో చేస్తూ గ్లామర్తో రచ్చ చేసింది. ఇదేంటి మడోనా ఇలా చేస్తోంది అంటూ ఆమె ఫ్యాన్స్ అవాక్కయ్యారు. కొంతమంది సోషల్ మీడియాలో ఆమెను ట్యాగ్ చేస్తూ చాలా దారుణమైన కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ మడోనా వరకు చేరడంతో ఆమె కూడా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. ఈ మేరకు మడోనా సోషల్ మీడియాలో స్పందిస్తూ, గ్లామర్ షో తెప్పం కాదు, కానీ గ్లామర్కి అసభ్యతకు మధ్య వ్యత్యాసం తెలిస్తే చాలు. అది నాకు తెలుసు. నేనేం చేస్తున్నానో కూడా నాకు తెలుసు అంటూ కౌంటర్ ఇచ్చింది. మొత్తానికి ఈ ఒక్క పోస్ట్తో తాను కూడా గ్లామర్ షోకి సిద్ధమంటూ సిగ్నల్ ఇచ్చేసింది మడోనా. మరి ఇకనైనా ఆమెకు వరుస అవకాశాలు వస్తాయా అనేది చూడాలి. మొత్తానికి మడోనా తన గ్లామర్ షోపై స్పష్టమైన వైఖరిని ప్రదర్శించింది. ఇది గ్లామర్ పాత్రలకు తను సిద్ధమని పరోక్షంగా చెప్పినట్లయింది. భవిష్యత్తులో ఆమెకు ఎలాంటి అవకాశాలు వస్తాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్.